హలో అండి, అందరికీ నమస్తే. మా పిన్ని స్టైల్ సజ్జ బూరెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సజ్జ బూరెలు మంచిగా పొంగి అలానే పచ్చివాసన లేకుండా ఉండాలంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి. కేజీ సజ్జలు తీసుకొని ముందు రోజు నైట్ నానపెట్టుకున్నాను. తర్వాత రోజు మార్నింగ్ నేను టూ టైమ్స్ వాష్ చేసి వాటిని వడకట్టాను. ఒక క్లాత్ మీద నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఒక కేజీ సజ్జలకి ఒక చిప్ప కొబ్బరి చిప్ప పడుతుంది. దాన్ని రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఎందుకంటే మిక్సీలో వెంటనే అదంతా వేసేస్తే సరిగా మెదగక అలా ఉంటుంది. ఇందులో రోట్లో కొంచెం దంచేసుకొని మిక్సీలో వేసుకుంటే మంచిగా మెదుగుతుంది. ఇలా మెత్తగా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న సజ్జలను మిక్సీలో వేసేసుకోవాలి. అందులోనే మనం దంచుకున్న కొబ్బరిని అలానే యాలకుల్ని వేసుకోవాలి. యాలకులు ఒక ఆరేడు వేసుకోవాలి. కొని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. సజ్జ పిండిలో మనం ఉండలు లేకుండా అలా మంచిగా మెత్తగా కలిపేసేసుకోవాలి. కేజీ సజ్జలకు మనం అరకిలో బెల్లం తీసుకోవాలి. తీసుకున్న బెల్లాన్ని మనం రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టిన పిండిలో ఉండలు లేకుండా కలిపేసుకుంటూ ఉండాలి. కున్న బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసి, టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసి మనం జస్ట్ బెల్లాన్ని గ్యాస్ మీద పెట్టి జస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలి, అంతే. పాకం ఏం అవసరం లేదు. బెల్లం కరిగేలోపు మనం ఈ పిండి కరునెక్కకుండా, అంటే టేస్ట్ మారకుండా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూ చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. జస్ట్ జస్ట్ అలా కరిగితే చాలు, పాకం ఏం అవసరం లేదు. కరిగాక ఈ పాకం కొంచెం కరిగిన బెల్లాన్ని చల్లార్చుకొని మనం పిండిలో కలిపేసుకోవాలి. పిండిలో మనం కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవచ్చు. చేసుకుంటే సజ్జ బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో సజ్జలు, జొన్నలు ఇలాంటివి ఎవరు తినడం లేదు కదా, ఇలాగైనా పిల్లలకి పెడితే కొంచెం హెల్తీగా ఉంటారు. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇలా మెత్తగా రౌండ్గా అంటే గట్టిగా వచ్చేంత వరకు కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పాకాన్ని అలానే ఉంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని మనం ఒక అరగంట నాననివ్వాలి. ఎందుకంటే ఈ బెల్లం ఇవన్నీ పిండికి పడతాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ అయ్యాక మనకి మిగిలిన పాకాన్ని కూడా ఆ పిండిలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. మనకి ఉండకి వస్తుందా రావట్లేదా అని చూసేసుకోవాలి.
తర్వాత మనం చిన్న చిన్న బూరెల్లాగా చేసేసుకోవడమే. కొంచెం మందంగా, మరీ పల్చగా అయితే చెక్కల్లాగా వస్తాయి. కొంచెం మందంగా చేసేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఒక్కొక్క బూ ఒక్కొక్కటి చేసుకొని ఇంకా బూరెలు వేసేసుకోవడమే. అవి పొంగే వరకు మనం వాటిని కదిలించకుండా ఉండాలి. అంతే ఈ వీడియో. Bye bye.